ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ కూటమి ప్రభుత్వము గద్దెనెక్కినప్పటి నుంచి ఎక్కడ చూసినా వాళ్ళు ఇచ్చిన హామీలను మర్చిపోయి, నెరవేర్చాల్సిన హామీలను మర్చిపోయి ఈరోజు ఎక్కడ చూసినా ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని అరెస్ట్ చేయడం, ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని అక్రమ అరెస్ట్ చేయడము, దొంగ కేసులు పెట్టడం లాంటివి చేస్తూ రాష్ట్రం అంతా భయభ్రాంతులకు గురి చేస్తుంది ఈ కుటుంబ ప్రభుత్వం. మొన్నటికి మొన్న మేమంతా వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్గా మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు హాస్టళ్ల బాట అనే ప్రోగ్రాం చేశాం. హాస్టళ్ళకు వెళ్తూ ఉంటే, స్కూళ్ళకు వెళ్తూ ఉంటే, సాంఘిక సంక్షేమ హాస్టళ్ళకు వెళ్తూ ఉంటే ఈ లోకేష్ గారి బండారము, ఈ కుటుంబ ప్రభుత్వం యొక్క దొంగతనము, డొల్లతనము బయటపడుతుందని చెప్పి అక్రమ జీవోనిచ్చి ఆ హాస్టళ్లకు, సంక్షేమ భవనాలకు వెళ్లకుండా జీవోనిచ్చిన ప్రభుత్వము ఈ కుటుంబ ప్రభుత్వం. నిన్నటికి నిన్న ఏదైతే గత ప్రభుత్వాలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తూ ప్రభుత్వాలు నడిపినాయో ఆ ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించండి, మీరే కదా యువగళంలో ఏమన్నారు, పూర్తి స్థాయి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తాము, గత ప్రభుత్వం బకాయిలు కూడా మేమే చెల్లిస్తాము అని మీరే హామీ ఇచ్చి యువగళంలో ఏమడిగినా మేము యువగళం అని చెప్పినారు కదయ్యా లోకేష్ గారు. మరి ఈరోజు నువ్వే విద్యాశాఖ మంత్రివి, విద్యాశాఖ మంత్రిగా ఉండి షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ ఈరోజు విద్యార్థి నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో పానుగంటి చైతన్య గారిని ఏదైతే ఐదు వేల ఎనిమిది వందల కోట్ల పూర్తి స్థాయి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించండి అయ్యా అని చెప్పి అడిగినందుకు మీరు అరెస్ట్ చేస్తారా? అంటే ఈ రాష్ట్రంలో ప్రశ్నించకూడదా, ప్రశ్నించే గొంతే ఉండకూడదా? అంటే మీరు అలవగోని హామీలు ఎన్నైనా ఇవ్వచ్చు, మేము అడిగితే మాత్రం అరెస్ట్ చేస్తారా? అయ్యా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉందా? ఈ కూటమి ప్రభుత్వంలో బీజేపీ వారికి చెప్తున్నాము, జనసేన వారికి చెప్తున్నాము, అయ్యా మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఇచ్చినారో వాటిని నెరవేర్చండి. చేతగాక ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ వ్యక్తులకు పార్ట్నర్షిప్ ఇస్తామని చెప్పి పీపీపీ మోడ్ కూడా తీసుకొచ్చినారు. మీరు చెప్పండి బహిరంగంగా మేము చేతగాని ప్రభుత్వం అని చెప్పి, ఎందుకు మాది మంచి ప్రభుత్వం అని చెప్పి స్టిక్కర్ కనిపించడం ఇంటికి, అలాంటివన్నీ మానుకోండి. వెంటనే కనుక మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పానుగంటి చైతన్య గారిని రిమాండ్లో పెట్టడము మేము వ్యతిరేకిస్తున్నాము. ఆయనను వెంటనే విడుదల చేయాలి బేషరతుగా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే రాబోయే రోజుల్లో ప్రతి ఎమ్మెల్యే గడపను మేము ముట్టడిస్తాము, మంత్రుల ఇళ్లను ముట్టడిస్తాము, పెద్ద ఎత్తున అసెంబ్లీని ముట్టడించి విద్యార్థి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు గౌతమ్, రాష్ట్ర అధికార ప్రతినిధి, విద్యార్థి విభాగం.